కమల్ మొగుడులాగా ఉన్నాడు ఆ ముఖం చూడండి కమలహాసన్ అన్న ఎక్కడ తడబడతాడు జగన్మోహన్ రెడ్డి క్షుద్ర రాజకీయాలకి కాదేది అనర్హం అన్నట్టుగా ఈరోజు అంబేద్కర్ విగ్రహ దహనం కార్యక్రమం కనబడతా ఉంది జనరల్గా మంచి చేయటం కోసం రాజకీయాలు చేస్తారు రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజల సంక్షేమం కోసం రాజకీయాలు చేస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి తను నేరాలు చేయటం కోసం రాజకీయాలు చేస్తాడు నేరాలు చేసినటువంటి వాళ్ళనే పార్టీలో పెట్టుకుంటాడు నేరాలు చేసినటువంటి వాళ్ళని కాపాడటం కోసం రాజకీయాలు చేస్తాడు అసలు రాజకీయ పార్టీ పెట్టిందే తను నేరాలు చేసి వాటి నుంచి తప్పించుకోవటానికి అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతూ ఉంది మీరు మొన్న కనుక చూస్తే చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం ఎదురుకుప్పం మండలంలో దేవలంపాడు గ్రామంలో వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచి రోజు నైటు దాదాపు పన్నెండు ఒంటి గంట ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహాన్ని తనే పెట్రోల్ పోసి తగలబెట్టి మూడు నాలుగు గంటలప్పుడు పోలీసులకి ఫోన్ చేసి మా గ్రామంలో దేవలంపాలెంలో దేవలంపేటలో ఎవరో గుర్తు తెలియనటువంటి వ్యక్తులు అంబేద్కర్ విగ్రహానికి పెట్రోల్ పోసి తగలబెట్టారు కొంతమంది ఇటల్లటం నేను చూశాను మీరు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి తెల్లవారుజామున నాలుగు గంటలప్పుడు ఫోన్ చేసి పోలీసులకు చెప్పాడు తెల్లవారుతానే నారాయణ స్వామిని మాజీ మినిస్టరు కరుణాకర్ రెడ్డిని టిడిటి మాజీ చైర్మను అట్లాగే వైసీపీ ప్రముఖ నాయకుడు వీళ్ళని అందరినీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున ధర్నా చేసి మా అంబేద్కర్కి అన్యాయం జరిగిపోయింది మా అంబేద్కర్ని కాపాడండి మా ఆత్మగౌరవాన్ని కాపాడండి అని చెప్పేసి పెద్ద ఎత్తున డ్రామాలు చేసినటువంటి పరిస్థితి నేను అంటా ఉన్నాను రాజకీయాలు చేయాలనుకుంటే రాజకీయాలు చేయండి కానీ మీరెందుకు క్షుద్ర రాజకీయాలు చేస్తూ ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క పోకళ్ళు చూస్తూ ఉంటే ఒక సుస్థిరమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి ఒక ప్రజారంజక పాలన అందిస్తున్నటువంటి ప్రజలకి మంచి పరిపాలన అందిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని చూసి ఓర్చుకోలేకపోతూ ఉన్నాడు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలించినటువంటి కాలంలో కనుక చూసుకుంటే రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి రాలేదు ఎందుకు రాలేదనేది అందరికీ తెలుసు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వంలో తెచ్చినటువంటి అనేకమైనటువంటి పెట్టుబడుల్ని తరివేసినటువంటి పరిస్థితి ఉంది అప్పటికే ల్యాండ్ అయినటువంటి అనేక పరిశ్రమలను కూడా తరివేసినటువంటి పరిస్థితి ఉంది దళితుల మీద దళితులు నా మేనమాములు అంటూనే దళితుల గొంతులు కోంచినటువంటి పరిస్థితి చూసాం దళితులు నా బంధువులు అంటూనే దళిత ఆఫీసర్ని నడి రోడ్డు మీద టెర్రరిస్టులాగా లాగా చూసినటువంటి పరిస్థితి చూశాం జగన్మోహన్ రెడ్డి వింత పోకళ్ళు జగన్మోహన్ రెడ్డి వింత రాజకీయాలు రాష్ట్ర ప్రజలకు అర్థమైంది జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లకి పరిమితం చేసి చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొస్తే దాదాపు పదిహేను పదహారు నెలల్లో పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చాం రాష్ట్రానికి గౌరవాన్ని తీసుకొచ్చాం దేశ విదేశాల్లో రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెరిగే విధంగా చేస్తూ ఉన్నారు ఈరోజు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి లోకేష్ గారు కానివ్వండి మిగతా మంత్రివర్గం కానివ్వండి ఆ విధంగా పనిచేస్తూ ఉన్నారు దీన్ని చూసి ఓర్చుకోలేకపోతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి దీన్ని చూసి కడుపు మంటతోటి రగిలిపోతూ ఉన్నాడు ఏదో ఒక పేరు మీద కార్యక్రమాలు అని రోడ్డు మీద పెట్టుకొని రోడ్ల మీద తలలెక్కించుకుంటా తన తోటి తొక్కించుకుంటూ వెళ్ళేటువంటి పరిస్థితి దానికి కూడా దళితుల్నే ఎంచుకున్నటువంటి మార్గం చూసాం మనం గుంటూరు జిల్లాకు వచ్చినప్పుడు అనే అతను దళితుడిని తన కారు కింద నలిపి నలిపి చంపేసినటువంటి పరిస్థితి చూసాం ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి రాజకీయాలు చేస్తాడంటే అతడికి పుర్రిక పుట్టినటువంటి బుద్ధి అతడు పుట్టుకతోటే నేరస్తుడు అసలు ఒక మాట చెప్పాలంటే నేరస్తు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి నేరాలనే ఉగ్గుపాలతోటి తీసుకొని పెరిగినటువంటి వ్యక్తి అందుకనే నేర రాజకీయాలు చేస్తా ఉన్నాడు ఆనాటి తండ్రి మరణంలో అతని పాత్ర ఉందని అనేక సార్లు అనేక సంస్థలు చెప్పినటువంటి పరిస్థితి ఉంది నేను ఒక వీడియో చూపిస్తాను ఇప్పుడు చూడండి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలనే పిపాచ ఉన్నప్పుడు తన యొక్క ఆకాంక్ష నెరవేర్చుకోవడానికి మంచి మార్గం కాకుండా తన సొంత బాబాయిని సౌమ్యుడైనటువంటి వ్యక్తిని మంచి పేరున్నటువంటి వ్యక్తిని రాజశేఖర రెడ్డి స్వయానా తమ్ముణ్ణి అనేక సార్లు ఎంపీగా మంత్రిగా ఎమ్మెల్సీగా చేసినటువంటి సొంత బాబాయి వివేకానంద రెడ్డిని అత్యంత క్రూరంగా చంపేపించే అప్పుడు మనకు తెలియదు ఎవరికి తెలీదు తెల్లారేసరికి వివేకానంద రెడ్డి చనిపోయాడు పేపర్లో టీవీలో వస్తూ ఉంది ఏమని గుండెపోరుతో చనిపోయాడని కొద్దిసేపు లేకపోతే చంద్రబాబు నాయుడే కత్తి తీసుకొని దారుణంగా నరికి నరికి చంపాడని చెప్పేసి తర్వాత జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వీడియో ప్లేన్ చేయండి వివేకానంద రెడ్డిని చంపేసినప్పుడు తర్వాత తన మీదే దాదాపుగా ఐదు సార్లు గోడ్డలతో నరికారు నరికిన తర్వాత తాను బాత్రూమ్ రక్తం కప్పుకొని రక్తం కక్కుకొని బాత్ రక్తం కక్కుకొని ఆ తర్వాత బాత్రూమ్కి తాను వెళ్ళి ఆ బాత్రూమ్ లో రక్తం తక్కువైనందు వల్ల మూడ్చొచ్చి పడిపోయి కొంచెం కొంచెం ప్లే చేసి స్టిల్ ఉంచండి మొఖం కనబడే అట్లా ఉంచండి మీరు ఆ మొఖాన్ని చూడండి జగన్మోహన్ రెడ్డి మొఖాన్ని ఆ రోజు వాళ్ళ బాబాయ్ హత్యకు గురయ్యాడని దారుణమైనటువంటి హత్యకు గురయ్యాడని చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులకు కానీ ప్రజలకు కానీ ఏమీ తెలీదు అంతక ముందే అవినాష్ రెడ్డితోటి ప్లాన్ చేయించి నరికి నరికి చంపి మళ్ళీ ఏం తెలియనట్టు ఆ ముఖం చూడండి ఏమి తెలియనట్టు బాబాయిని ఐదు సార్లు గొడ్డలతో నరికారు కత్తితోటి పొడిచారు కబోర్డు దగ్గరికి తీసుకెళ్లారు కమోడుకి గుద్దారు అట్లాగే బాత్రూంలోకి లాక్కెళ్ళారు అని అమాయకమైనటువంటి ఫేస్మెట్ చెబుతూ ఉన్నాడు ఎప్పుడు శవాన్ని చూసొచ్చి చెప్తా ఉన్నాడు ఈయన ఏ మాత్రం అంత పెద్ద నేరం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మొఖ కవలికల్లో ఎక్కడ ఆందోళన కానీ అయ్యో నేనే ఈ పాపం చేశాను చేపించాను నేను చెబితేనే మా బాబాయిని నరికేశారు ఆయనకు తెలుసు మిగతా తెలియదు కానీ ఆ మొఖం అమాయకంగా పెట్టి చంద్రబాబు నాయుడు గారే ఈ పని చేశారు అని చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్రని రాసి ఏం తెలియనట్టు బాడీ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చి ప్రశ్న పెడతా ఉన్నాడు అంటే ఎంత దారుణమైనటువంటి స్వభావం ఉండాలి నిజంగా ఆ స్థాయిలో వాళ్ళ బాబాయి మరణానికి గురైనప్పుడు కనీసం ఎంత నటన చేయాలనుకున్నా కానీ దొరికిపోతారు కమలహాసన్ అమ్మ మూగుడులాగా ఉన్నాడు ఆ ముఖం చూడండి కమలహాసన్ హాసన్ అన్న ఎక్కడన్నా తడబడతాడు కానీ వాళ్ళ బాబాయిని చంపింది తర్వాత గూగుల్ టేక్అవుట్ ద్వారా తెలిసింది సిబిఐ చాలా విషయాలు బయటపెట్టింది అనేకమైనటువంటి సాక్ష్యాలు ఆధారాలు మొత్తం లభ్యమైనవి ఇప్పుడు సభ్య సమాజం మొత్తానికి తెలుసు ఇలా పాత్ర ఉందని అప్పటికే అతనికి మాత్రమే తెలుసు ఆ పాత్రలో ఇతనే ఉన్నాడని కానీ ఏమి తెలియనట్టు ముఖమట్ట పెట్టుకున్నాడు వీళ్ళకి ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చాడంటే సేమ్ ఇలాంటిదే